Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి కరెంట్ ఎన్విరాన్మెంట్ అండ్ బయోడైవర్సిటీ అండి. పర్యావరణం మరియు జీవ వైవిధ్యానికి సంబంధించి కరెంటు అంశాలని ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దామండి. గత వీడియోలో కొన్ని అంశాలను డిస్కస్ చేయడం జరిగింది. వాటికి కొనసాగింపుగానే మరికొన్ని అంశాలను ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా డాల్ఫిన్ సర్వే అండి. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సమగ్రమైనటువంటి డాల్ఫిన్ సర్వేను 2025 సంవత్సరంలో నిర్వహించడం జరిగింది. కాబట్టి దీనిపైన ప్రశ్న తప్పనిసరిగా రావడానికి అవకాశం ఉందండి. కాబట్టి గుర్తుంచుకోండి, మొట్టమొదటిసారిగా సమగ్రమైనటువంటి నది డాల్ఫిన్ సర్వేను భారతదేశంలో 2025 సంవత్సరంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సర్వే ప్రకారం భారతదేశంలో మొత్తంగా ఎన్ని రాష్ట్రాలను పరిగణలోకి తీసుకుని సర్వేను చేశారు అనేది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 8 రాష్ట్రాలలో ఉన్నటువంటి 28 నదులలో ఈ యొక్క డాల్ఫిన్ సర్వేను నిర్వహించారు. ఈ యొక్క నివేదికను, ఈ యొక్క సర్వేకు సంబంధించిన నివేదికను 2025 మార్చి 3వ తేదీన గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి జునాగర్లో జరిగిన 7వ జాతీయ వన్యప్రాణి బోర్డు సమావేశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క డాల్ఫిన్ సర్వేను విడుదల చేశారు. కాబట్టి ఇక్కడ అభ్యర్థులు గుర్తుంచుకోండి, 7వ జాతీయ వన్యప్రాణి బోర్డు సమావేశాన్ని ఎక్కడ నిర్వహించారు అంటే గుజరాత్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే అతను విడుదల చేసినటువంటి సర్వే ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం డాల్ఫిన్ల సంఖ్య ఎంత అని డైరెక్ట్ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి 6327 అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డిజిట్ను తప్పనిసరిగా గుర్తుంచుకోండి. 6327 డాల్ఫిన్లు ప్రస్తుతం భారతదేశంలో ఉన్నాయని ఈ యొక్క సర్వే అనేది పేర్కొనడం జరిగింది. అయితే భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అత్యధికంగా డాల్ఫిన్లు ఉన్నాయో వాటి వరుస క్రమం కూడా మనకు తెలిసి ఉండాలండి. కాబట్టి ఉత్తరప్రదేశ్ అండి, మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉందండి. ఇక్కడ 2397 డాల్ఫిన్లు ఉండడం జరిగాయి. రెండవ స్థానంలో బీహార్ ఉంది. మూడవ స్థానంలో పశ్చిమ బెంగాల్ ఉంది. నాలుగో స్థానంలో అస్సాం ఉంది. కాబట్టి వాటిని తప్పనిసరిగా గుర్తుంచుకోండి, లేదా జతపరచండి అని ఒకవైపు ఏమో రాష్ట్రాలు ఇచ్చి మరొక వైపు ఏమో డాల్ఫిన్ల సంఖ్య ఇచ్చి అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ మరొక అంశం అండి, NTCA National Tiger Conservate Authority ఆధ్వర్యంలో ఉన్నటువంటి చిరుతా స్టీరింగ్ కమిటీ ఇటీవల కాలంలో కునో నేషనల్ పార్క్ నుంచి గాంధీ సాగర్ వన్యప్రాణి అభయారణ్యానికి చిరుతలను తరలించేటువంటి ప్రణాళికకు కేంద్రం ఇటీవల ఆమోదముద్ర వేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక చాలా చాలా ఇంపార్టెంట్ అండి, నూతన రామ్సార్ సైట్ 2025 అండి. 2025 సంవత్సరంలో 4 చిత్తడి నేలలను నూతన రామ్సార్ సైట్లుగా భారతదేశంలో గుర్తించడం జరిగాయి. అందులో 2 తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినవి, సక్కరకోటై పక్షి అభయారణ్యం, అదేవిధంగా తీర్థంగల్ బర్డ్ శాంక్చురీ, ఈ రెండు కూడా తమిళనాడు. అదేవిధంగా సిక్కిం నుంచి ఒకటండి, కెచియోపాత్రి లేక్ అండి. ఇది సిక్కిం యొక్క తొలి రామ్సర్ సైట్ అని గుర్తుంచుకోండి. అదేవిధంగా జార్ఖండ్ యొక్క Udhwa lake bird sanctuary ఇవి నాలుగింటిని 2025 సంవత్సరంలో గుర్తించడం జరిగింది. వీటికి ముందు భారతదేశంలో ఉన్నటువంటి రామ్సార్ సైట్ల సంఖ్య వచ్చేసి 85 ఉండగా తాజాగా ఈ 4 చేరడంతో భారతదేశంలో రామ్సార్ సైట్ల సంఖ్య 89కి చేరుకోవడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం భారతదేశంలో రామ్సార్ సైట్ల సంఖ్య ఎంత అని డైరెక్ట్ ప్రశ్న అడగవచ్చు, 89 అని గుర్తుంచుకోండి. అయితే ప్రస్తుతం మన దేశంలో అత్యధిక రామ్సార్ సైట్లను కలిగి ఉన్నటువంటి రాష్ట్రంగా మొదటి స్థానంలో తమిళనాడు, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉందండి. తమిళనాడులో 20 రామ్సార్ సైట్లు ఉండగా ఉత్తరప్రదేశ్లో 10 రామ్సార్ సైట్లను కలిగి ఉండడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక చిత్తడి నేలలకు సంబంధించి ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం 2025 గురించి డిస్కస్ చేద్దామండి. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క చిత్తడి నేలల దినోత్సవాన్ని ఫిబ్రవరి 2వ తేదీన నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే 2025 సంవత్సరంలో నిర్వహించినటువంటి ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే protecting wetlands for our common future అండి. చాలా చాలా important. Protecting wetlands for our common future అనేటువంటి ఒక థీమ్ని అయితే ఎంచుకోవడం జరిగింది. అయితే 2025లో నిర్వహించినటువంటి చిత్తడి నేలల దినోత్సవానికి భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ అనేటువంటి రాష్ట్రం అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా గుర్తుంచుకోండి. ఇక చిత్తడి నేలలకు సంబంధించినటువంటి కాప్ సదస్సులు జరుగుతాయండి. అయితే 2025 సంవత్సరంలో ఈ యొక్క చిత్తడి నేలలకు సంబంధించినటువంటి కాప్ సదస్సు వచ్చేసి 2025 జూలైలో జింబాబ్వే దేశంలో ఉన్నటువంటి విక్టోరియా జలపాతం అనేటువంటి రామ్సర్ సైట్ వేదికగా ఈ యొక్క సదస్సునైతే నిర్వహించబోతున్నారు. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, COP 29 సదస్సు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 2024 సంవత్సరంలో నవంబర్ 11 నుంచి 24వ తేదీ వరకు కూడా అజర్బైజాన్ దేశంలో ఉన్నటువంటి బాకు వేదికగా ఈ యొక్క COP 29 సదస్సునైతే నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క సదస్సుకు ఎవరు అధ్యక్షత వహించారు అంటే ముక్తార్ బబాయేవ్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ముక్తార్ బబాయేవ్ అనేటువంటి వ్యక్తి COP 29 సదస్సుకు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. అయితే 2024లో నిర్వహించిన COP 29 సదస్సు యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే investing in a liveable planet for all అండి. Investing in a liveable planet for all అనేటువంటి ఒక థీమ్ని అయితే ఎంచుకోవడం జరిగింది. ప్రస్తుతం 29వ కాప్ సదస్సు వచ్చేసి అజర్బైజాన్ దేశంలో ఉన్నటువంటి బాకు ఆతిథ్యం ఇవ్వగా భవిష్యత్తులో 2025 సంవత్సరంలో COP 30 సదస్సుకు బ్రెజిల్ దేశంలో ఉన్నటువంటి బేలెం నగరం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. అయితే గతంలో 28వ కాప్ సదస్సుకు UAE దేశంలో ఉన్నటువంటి దుబాయ్ ఆతిథ్యం ఇచ్చింది. ఇక మరొక అంశం అండి, వాతావరణ మార్పుల సూచి CCPI అనేటువంటి సూచిని COP 29 సదస్సు సందర్భంగా 2024 నవంబర్లో విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క నివేదిక ప్రకారం ప్రపంచ తలసరి ఉద్గారాల సగటు ఎంతగా ఉంది అంటే 6.6 టన్నులుగా ఉండడం జరిగింది. నిర్దేశించుకున్నటువంటి ఉద్గారాల నియంత్రణకు ఏ దేశం కూడా పూర్తి స్థాయిలో చేరుకోలేదండి. దీంతో సిసిపిఐ ర్యాంకుల జాబితాలో తొలి 3 స్థానాలను ఖాళీగా ఉంచి మిగతా దేశాలకు తదుపరి ర్యాంకులను కేటాయించారు. కాబట్టి వాతావరణ మార్పుల సూచి 2024లో మొదటి 3 స్థానాలను ఖాళీగా ఉంచారు. ఎందుకోసమంటే నిర్దేశించుకున్నటువంటి ఉద్గారాల నియంత్రణకు ఏ దేశం కూడా పూర్తి స్థాయిలో చేరుకోలేదండి. దీంతో 4వ స్థానంలో డెన్మార్క్, నెదర్లాండ్, 5వ స్థానంలో బ్రిటన్ ఉండగా భారత స్థానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. భారత్ వచ్చేసి 10వ స్థానంలో ఉందండి. చాలా ఇంపార్టెంట్. మిగతా దేశాల ర్యాంకింగ్స్ అవసరం లేదు, కానీ వాతావరణ మార్పుల సూచి 2024లో భారత్ ఎన్నో స్థానంలో ఉందంటాడు, 10వ స్థానంలో గుర్తుంచుకోండి. తలసరి సగటు ఉద్గారాలు భారతదేశంలో 2.9 టన్నులుగా ఉండడం జరిగింది. కాబట్టి మోస్ట్ ఎక్స్పెక్ట్ చేయాల్సినటువంటి అంశం అండి. ఇక మరొక అంశం అండి, Champion of the Earth Award 2024 అండి. పర్యావరణ రంగానికి విశిష్టమైనటువంటి సేవలను అందించినటువంటి వారికి ఈ యొక్క ఛాంపియన్ ఆఫ్ the earth అవార్డును ప్రతి సంవత్సరం కూడా అందించడం జరుగుతుంది. ఇది ఐక్యరాజ్య సమితి ప్రదానం చేసేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి పర్యావరణ పురస్కారంగా గుర్తింపు పొందిందండి. అయితే 2024 సంవత్సరంలో ఈ యొక్క ఛాంపియన్ ఆఫ్ the earth అవార్డుకు సంబంధించి ఎంతమంది దక్కించుకున్నారు అంటే 6 అని గుర్తుంచుకోండి. ఇందులో 5 వ్యక్తులు, ఒక సంస్థ. అదేవిధంగా ఈ ఆరుగురిలో ఒకరికి భారత్కు చెందినటువంటి వ్యక్తికి ఈ యొక్క అవార్డు అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క Champion of the Earth award Bharat తరపున అందుకుంది ఎవరు అంటే ప్రొఫెసర్ మాధవ్ గాడ్గిల్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఇతని పేరును తప్పనిసరిగా గుర్తుంచుకోండి. Champion of the Earth Award 2024 దక్కించుకున్న భారతీయ గ్రహీత ఎవరు అంటే ప్రొఫెసర్ మాధవ్ గాడ్గిల్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. మరొకరు వచ్చేసి రొమేనియా దేశం నుంచి గాబ్రియల్ పౌన్ అనేటువంటి వ్యక్తి. మరొకరు వచ్చేసి బ్రెజిల్కి సంబంధించిన మంత్రి సోనియా గ్వజజౌరా. అదేవిధంగా ఈజిప్ట్ దేశానికి సంబంధించిన సెకెమ్ అనేటువంటి సంస్థ, చైనా దేశానికి సంబంధించిన లూక్వి అనేటువంటి వ్యక్తి, అదేవిధంగా అమెరికా దేశానికి సంబంధించిన ఒక న్యాయవాది ఎమీ బోవర్స్ కోడాలిస్ అనేటువంటి వ్యక్తులు ఈ యొక్క ఛాంపియన్ ఆఫ్ the earth అవార్డులను దక్కించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొక అంశం అండి, అంతర్జాతీయ సౌర కూటమి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అండి. 2015 సంవత్సరంలో భారత ప్రధాని అదేవిధంగా ఫ్రాన్స్ ప్రధాని అయినటువంటి ఫ్రాంకోయిస్ హోల్డన్ గారి యొక్క ఆలోచన ఫలితంగా ఏర్పడ్డదే ఈ యొక్క ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అండి. ఎప్పుడు అంటే 2015 నవంబర్లో ప్యారిస్ యొక్క COP21 సదస్సు సందర్భంగా ఈ యొక్క ఐఎస్ఏ ఏర్పడింది. అలాంటి ఐఎస్ఏలో ఇటీవల కాలంలో 123వ సభ్య దేశంగా ఐఎస్ఏ ముసాయిదా పైన అంగోలా దేశం సంతకం చేసింది. తద్వారా ఐఎస్ఏలో 123వ సభ్య దేశంగా చేరిందండి. ఎప్పుడు అంటే 2025 మే 3వ తేదీన అంగోలా అధ్యక్షుడైనటువంటి జోవా మన్యుమేయల్ గోన్క్వాల్ లెరెంకో అనేటువంటి వ్యక్తి ఈ యొక్క ముసాయిదా పైన సంతకం చేయడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఐఎస్ఏ యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి గురుగ్రామ్ హర్యానాలో ఉండడం జరిగిందండి. ఈ యొక్క ఐఎస్ఏలో రెండు రకాల దేశాలకు సభ్యత్వం ఉంటాయండి. ఒకటి వచ్చేసి సంతకం చేసినటువంటి దేశాలు, మరొకటేమో వ్యవస్థ పూర్వకమైనటువంటి దేశాలండి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఇవండి ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పర్యావరణ అంశాలను ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేశాం. తదుపరి వీడియోలో మరికొన్ని అంశాలను కరెంట్ అఫైర్స్కి సంబంధించి డిస్కస్ చేద్దామండి. Thank you.